హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Good morning video అయితే ఈరోజు తీయలేదు, ఇప్పుడైతే వంట చేస్తున్నా. నిన్ననే మా ఆయన టిఫిన్ చేయలేదు, లేట్ అయిందని అన్నాడని. నాకైతే జ్వరం, ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు తగ్గుతుంది, మళ్ళీ ఒక గంట సేపు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది జ్వరం. ఇక ఎంత వచ్చినా కూడా ఇంట్లో పని అయితే తప్పదు కదా. ఇక నేనైతే రైస్ పెట్టేశాను. ఇక చిక్కుడుకాయ, లోకల్ చిక్కుడుకాయ, ఎందుకంటే మందేని కాయ కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మందే కాయ మందు వేయని కాయలు తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కదా. అందుకని అయితే నాకైతే చాలా ఇష్టం చిక్కుడుకాయ, మా ఆయనకు కూడా చాలా ఇష్టం చిక్కుడుకాయ. ఇక రోజు టిఫిన్ ఏం చేస్తలేవు సప్న అంటుండు మా ఆయన. అందుకని ఈరోజు అయితే ఒక గ్లాసు మినపప్పుకు రెండు గ్లాసుల బియ్యం పోసి నానబెట్టిన, ఎందుకంటే రేపు దోశలకని. ఇక మీ వంటలు అయినాయా కాలేదా, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరైతే? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నా. ఇక వంట అయితే నాది వంట అయితే చేస్తున్నా ముందైతే, ఎందుకంటే టైం అయితే మళ్ళీ పన్నెండు దగ్గరకు వచ్చింది. మా ఆయన అయితే ఇక మళ్ళీ ఈరోజు టిఫిన్ చేయలేదు, మళ్ళీ అన్నం కూడా వండలేదు సప్న, ఇంకా లేట్ అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుద్దాం.